Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో శ్రీశైలం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీశైలంలో చెంచులక్ష్మి ట్రైబల్ పార్క్ కూడా ఉంది. శ్రీశైలం వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడండి. వారు వాడిన వస్తువులను చాలా భద్రంగా భద్రపరిచారు. పురాతన కాలంలో వారు వాడిన వస్తువులు ఎలా ఉంటాయో ఏంటో ఈ తరం పిల్లలకు మనం చూపించవచ్చు. చెంచు లక్ష్మి పార్క్ మనం చూస్తూ నరసింహస్వామి పార్ట్ త్రీ వీడియో స్టోరీ గురించి మాట్లాడుకుందాం. చెంచు లక్ష్మి పార్కును చూస్తూ నరసింహస్వామి చరిత్ర ఎందుకమ్మా అని మీరు అనొచ్చు. చెంచు లక్ష్మి మరియు నరసింహస్వామి యొక్క అనుబంధాన్ని చివరిలో మీరు వినవచ్చు. భటులు ప్రహ్లాదుని తీసుకుని రాజ్యానికి తిరిగి వస్తారు. అలాగే వచ్చిన భటులు హిరణ్యకశిపునితో ఎన్నో రకాలుగా ప్రయత్నించా కానీ అన్ని సమయాల్లోనూ ఏదో మాయాశక్తి అతన్ని కాపాడుతూ ఉందని చెబుతారు. హిరణ్యకశిపుని సోదరి హోలిక. హోలికాకున్న వరం ఏమిటంటే ఎంత అగ్ని అయినా కూడా హోలికను ఏమీ చేయలేదు. అందువలన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని యొక్క విష్ణుమాయను తొలగించడానికి తన అత్త అయిన హోలికను కలిపి అగ్నిలో కూర్చుండబెడతాడు. కానీ కొంచెం కూడా భయపడకుండా ప్రహ్లాదుడు విష్ణునామస్మరణ చేస్తూ ధైర్యంగా కూర్చుంటాడు. విష్ణుమాయ వల్ల అగ్నిహోళలలో హోలికా దహనం అవుతుంది, కానీ ప్రహ్లాదుడికి మాత్రం ఏమీ కాకుండా బయటికి వస్తాడు. ఈ హోలికా దహనం జరిగిన రోజే మనం అందరం చేసుకునే హోలీ పండుగ. ఎన్ని ప్రయత్నాలు చేసినా విష్ణుమాయతో అన్నింటినీ ఎదుర్కొంటున్న ప్రహ్లాదునికి చివరి ప్రయత్నంగా హిరణ్యకశిపుడు కాలకూట విషాన్ని అందిస్తాడు. తన తల్లి కళ్ళ ముందే కాలకూట విషాన్ని తాగమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి మీ మాటను శిరసా వహిస్తాను అని ఆ కాలకూట విషాన్ని తాగేస్తాడు. అయినా కూడా విష్ణుమాయ చేత ప్రహ్లాదునికి ఏమీ కాదు. అప్పుడు క్రోపాదిప్తుడైన హిరణ్యకశిపుడు ఆ విష్ణువు గొప్పవాడైతే నా కళ్ళ ముందుకు తీసుకురమ్మని ప్రహ్లాదుని ఆజ్ఞాపిస్తాడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తి అన్ని ప్రాణులలోనూ అన్ని వస్తువులలోనూ గాలిలోనూ నీటిలోనూ అన్ని చోట్ల ఉండగల సర్వంతర్యామి అని గొప్పగా చెబుతాడు. సరే, అలాగైతే పక్కన ఉన్న ఈ స్తంభంలో నీ విష్ణువు ఉన్నాడా అని ప్రహ్లాదుని అడుగుతాడు. అయితే ప్రహ్లాదుడు ఉన్నాడు, నా విష్ణువు ఉన్నాడు అంటాడు. అలా అయితే కనిపించమను అని ఆ స్తంభాన్ని గదతో బద్దలు కొడతాడు. అప్పటికి సమయం సాయం సంధ్య వేళ అవుతుంది. ఆ స్తంభం నుండి పెద్ద పెద్ద మెరుపులతో మధ్య భయంకరమైన అరుపులతో, సింహం తలతో, మనిషి శరీరంతో, పెద్ద పెద్ద గోళ్లతో, నిప్పులు చెరిగే కళ్లతో, కనీ విరుగని ఎరుగని రూపంతో అప్పటి వరకు ఎవరూ చూడనటువంటి ఒక భయంకరమైన ఆకారం బయటికి వస్తుంది. హిరణ్యకశిపుడు కూడా ఆకారాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఇతనేనా నీ మాయా విష్ణువు అని మీద పడతాడు. అయితే భయంకరమైన రూపం విష్ణుమూర్తి ఆకారం ముందు నిలవలేకపోతాడు. నరసింహ అవతారంలో ఉన్న మహావిష్ణువు హిరణ్యకశిపుని ద్వారం దగ్గరకు తీసుకొని వచ్చి గడపపై కూర్చొని తన తొడలపై హిరణ్యకశిపుని పెట్టుకొని తన గుండెల్ని గోళ్లతో చీల్చి హిరణ్యకశిపుని సంహరిస్తాడు. హిరణ్యకశిపుడు పొందిన వరం ప్రకారం మానవుల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, అలాగే జంతువుల వల్ల కానీ చనిపోకూడదు అని వరం తీసుకుంటాడు. అందువల్ల సింహం తలతో మనిషి శరీరంతో నరసింహస్వామి అవతారం అవతరిస్తుంది. అలాగే ఆకాశం మీద కానీ, భూమి మీద కానీ, ఇంటి లోపల కానీ, ఇంటి బయట కానీ ఏ ఆయుధంతో కూడా తను చంపకూడదు అని వరం తీసుకుంటాడు. కాబట్టి తను తన గోళ్ళు చాలా పదునుగా ఉన్న గోళ్లతో మాత్రమే నరసింహ అవతారంలో హిరణ్యకశిపుని సంహారం జరుగుతుంది. అలాగే ఇంటి బయట ఇంటి లోపల కాకుండా గడప మీద కూర్చొని ఆ సంహారా సంహారాన్ని చేస్తారు. పగలు కానీ రాత్రి కానీ మరణం సంభవించడానికి వీలు లేదు కాబట్టి సాయం సంధ్య వేళ ఈ సంహారం జరుగుతుంది. ఇలా ఆ విష్ణుమూర్తి ద్వారపాలకుల్లోని ఒకడైన జయ తన శాప విముక్తిని కలిగి హిరణ్యకశిపుడి అవతారాన్ని చాలిస్తాడు. కానీ నరసింహావతారాన్ని శాంతింపచేయడానికి దేవతలకు ధైర్యం సరిపోక తన భార్య అయిన లక్ష్మీదేవిని శాంతింపజేయమని అడుగుగా ఆమె ప్రయత్నిస్తుంది, కానీ సాధ్యపడదు. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని సలహా మేరకు ప్రహ్లాదుని ప్రయత్నించమని అడుగుతారు. ప్రహ్లాదుడు అనేక రకాలుగా స్తుతించి శాంతింపజేస్తాడు. విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారం అవతరించిన ప్రాంతమే అహోబళం. ఎగువ అహోబళంలో శాంతించక ముందు ఉన్న నరసింహావతారాన్ని, అలాగే దిగువ అహోబళంలో శాంతించిన తరువాత నరసింహస్వామిని మనం దర్శించుకోవచ్చు. అయితే కొన్ని చరిత్ర ప్రకారం దిగువ అహోబళంలో చెంచు లక్ష్మిని చూసిన తరువాత నరసింహస్వామి అవతారంలో ఉన్న విష్ణుమూర్తి శాంతి పడ్డాడని చెబుతారు. చెంచులక్ష్మి పార్క్ లో మనం చూస్తున్న వస్తువులన్నీ అప్పుడు ఆ తరం వారు వాడినవన్నమాట. అక్కడ స్థల పురాణాన్ని అడుగగా చెంచులక్ష్మి విష్ణుమూర్తి యొక్క భక్తురాలని, అందువలనే చెంచులందరూ విష్ణుని కూడా భక్తితో పూజిస్తారని చెప్పారు. మీ అందరి కోసం భక్త ప్రహ్లాద సినిమా నుండి ఒక పద్యాన్ని పాడదాం. జీవము నీవే కదా బ్రోచే, భారము నీవే కదా నా భారము నీవే కదా. జనకుడు నీపై చినుకు వహించి నను వధింప మదినించే, జనకుడు నీపై చినుక వహించి నను వధింప మదినించే. చంపేదెవరు సమసేదెవరు, చంపేదెవరు సమసేదెవరు, సర్వము నీవే కదా స్వామి, సర్వము నీవే కదా. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. అలాగే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్ని షేర్ చేయండి.